రెండో రోజు రెట్టించిన ఉత్సాహంతో సాగిన ఎమ్మెల్యే పర్వత ప్రజాదీవెన యాత్ర. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ తలపెట్టిన ప్రజాదీవెన యాత్ర రెండవ రోజు విజయవంతంగా కొనసాగుతుంది. నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండల పరిధిలో చినశంకరంపూడి, పెద్దశంకరంపూడి, లంపకలోవ, ఉత్తర కంచి గ్రామాల్లో కొనసాగిన ప్రజాదీవెన యాత్రలో ఎమ్మెల్యే పర్వతకు అడుగడుగున ప్రజలు నీరాజనాలు పట్టారు. గ్రామ వీధుల్లో తిరుగుతూ ప్రజా దీవెనలు పొందుతూ రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగారు. గ్రామ వీధులన్నీ జనసంద్రంలో కిక్కిరిసిపోయి అడుగడుగునా మహిళలు తమ అభిమాన నేతకు హారతులిచ్చి మేమున్నామంటూ భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పర్వత మాట్లాడుతూ పత్తిపాడు నన్ను అభిమానించే మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నానని, పత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలిపారు. రానున్న ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి నాకు మరలా అవకాశం ఇస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ, వైస్ ఎంపీటీసీలు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్లు మరియు డైరెక్టర్లు, సొసైటీ చైర్మన్లు, అన్నవరం దేవస్థానం పాలక మండలి సభ్యులు, అధిక సంఖ్యలో పర్వత అభిమానులు పాల్గొన్నారు.
చేస్తూ ఉంటారు, ఎమ్మెల్యేలు చాలా మంది చేస్తూ ఉంటారు, సర్పంచులు చాలా మంది చేస్తూ ఉంటారు, ఎంపీటీసీలు చాలా మంది చేస్తూ ఉంటారు. పదవులు చేయడం ముఖ్యం కాదు, పదవిని అలంకరించిన తర్వాత ప్రజలకు ఏం చేశారనేది ముఖ్యం అనేది మీరందరూ కూడా గమనించాలి. మరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని నేను కించపరచను కానీ వారిని ప్రశ్నించను కానీ మీ అందరికీ కూడా తెలుసు. గతంలో పనిచేసిన నాకన్నా ముందు చేసిన ఎమ్మెల్యేలు కానీ అంతకన్నా ముందు చేసిన ఎమ్మెల్యేలు కానీ ఎవరిని మనం కించపరచక్కర్లేదు, ఎవరిని కూడా మనం ఇంకో విధంగా మాట్లాడక్కర్లేదు. వారి పనితీరు విధానాన్ని, పనితీరు విధానాన్ని మీరందరూ కూడా గమనించుకున్నటువంటి పరిస్థితులు 5 సంవత్సరాలు మీరందరూ కూడా చూశారు. ఎవరు పిలిచినా తడవగా వెళ్ళడం, వారి కష్టాల్లో పాలు పంచుకున్నాను, వారి బాధల్లో పాలు పంచుకున్నాను, వారికి ఏదైనా కష్టం వస్తే నాదే అని ఫీల్ అయ్యాను, వారికి ఏదైనా బాధ అయితే నాదే అని ఫీల్ అయ్యాను, ఆ కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగితే నా ఇంట్లో శుభకార్యం జరుగుతున్నట్టుగా ఫీల్ అయ్యే ప్రతి కుటుంబాన్ని నేను ఇవాళ వెళ్ళి వారి కుటుంబం యొక్క దీవెనలు పొందడం కూడా జరిగింది. మరి ఇలాంటి పరిస్థితులు 5 సంవత్సరాల కాలంలో మరి రేపు పొద్దున మార్చి నెలలో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మన జిల్లాలో కొంతమంది పెద్దలు మన ప్రత్తిపాడు నియోజకవర్గం మీద ఒక కన్నేసి ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అల్లకల్లోలం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుందనేది మీ అందరూ కూడా తెలిసినటువంటి విషయమే. టీవీలోని పేపర్లోని చూస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలి. మన ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఎవరికైనా కూడా హస్తగతం కాకుండా చూసుకోవాలి. మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలి, మన ప్రజల్ని మనం కాపాడుకోవాలి, మన బాధల్ని మనం పంచుకోవాలి. ఈ నియోజకవర్గంలో మనం అందరం కూడా కలిసి సమిష్టిగా పనిచేయాలి, నియోజకవర్గాన్ని సమిష్టిగా కృషి చేయాలి, సమిష్టిగా అభివృద్ధి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్న వేదిక మీద ఉన్న సర్పంచ్ కానీ కానీ మరి ఈ మధ్యన జరుగుతున్నటువంటి పరిణామాల గురించి చూస్తే మీ అందరూ కూడా అర్థమవుతా ఉంది. నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. పరిస్థితులు ఎలా తారుమారు అవుతాయనేది మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను ఒక్కటి మాత్రం చెప్పగలను, ఏది ఏమైనా కానీ ఈ పరిణామాల నుంచి బయటకు వచ్చి అంతిమంగా చివరి వరకు కూడా నేను మీకోసం పోరాడుతూ ఉంటాం, మీకోసం పనిచేస్తూ ఉంటాం. చివరి వరకు కూడా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ఎమ్మెల్యేగా నాకు టికెట్ ఇచ్చే అవకాశం మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని చెప్పి చివరి దాకా నేను వారి యొక్క మద్దతు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం.